అరే చింటూ, ఓం శాంతి. ఈరోజు బాబా చెప్తున్నారు, స్మృతి ద్వారా వికర్మలు వినాశనం అవుతాయి, ట్రాన్సు ద్వారా ఏమీ నశించవు. ట్రాన్సు పైసా విలువ చేసే ఆట. అందువలన మనము ట్రాన్స్లోకి పోవాలనే ఆశ ఉంచుకోకూడదు. అన్న అన్న ఓం శాంతి అన్న. ఈరోజు బాబా భిన్న భిన్న రూపాల్లో వచ్చే మాయ నుండి సురక్షితంగా ఉండేందుకు హెచ్చరిక ఇస్తున్నారు. అదేమిటంటే ట్రాన్స్లోకి పోవాలని ఆశ అనేది పెట్టుకోకూడదు. మనం ఇప్పుడు జ్ఞానయోగాలతో ట్రాన్స్కు ఏ సంబంధం లేదు. ముఖ్యమైనది చదువు. కొందరు ట్రాన్స్లోకి వెళ్ళి నాలో మమ్మ ప్రవేశమైంది, బాబా వచ్చారు అని అంటారు. ఇవన్నీ సూక్ష్మమైన మాయ చేయించే సంకల్పాలు. వీటి నుండి మనం చాలా అప్రమత్తంగా ఉండాలి. మాయ కొంతమంది పిల్లలలో ప్రవేశించి తప్పు పనులు చేయిస్తుంది. అందువలన ట్రాన్స్లోకి వెళ్ళాలి అని ఆశను ఉంచుకోరాదు. అరే చింటూ, ఓం శాంతి. ఒకవైపు ఇప్పుడు భక్తి ఉంది, రెండో వైపు జ్ఞానం ఉంది అని మనం ఇప్పుడు అర్థం చేసుకున్నాము. భక్తి అమితంగా లెక్కలేనంత ఉంది. దాన్ని నేర్పించేవారు కూడా అనేక మంది ఉన్నారు. శాస్త్రాలు కూడా నేర్పిస్తాయి, మనుషులు కూడా నేర్పిస్తారు. ఇక్కడ ఏ శాస్త్రము లేదు, ఏ మనుషులు లేరు. ఇక్కడ ఆత్మలకు నేర్పించేవారు ఒకే ఒక ఆత్మిక తండ్రియే. ఆత్మయే ధారణ చేస్తుంది. పరంపిత పరమాత్మలో ఈ జ్ఞానమంతా ఉంది. వారిలో ఎనభై నాలుగు జన్మల చక్రమును గురించిన జ్ఞానం ఉంది. అందుకే వారిని స్వదర్శన చక్రధారి అని అంటారు. వారు తన పిల్లలైన మనల్ని కూడా స్వదర్శన చక్రధారులుగా చేస్తున్నారు. బాబా కూడా బ్రహ్మ శరీరంలో ఉన్నారు. అందుకే వారిని బ్రాహ్మణుడు అని కూడా అనవచ్చు. మనం కూడా వారి పిల్లలము. బ్రాహ్మణుల నుండి దేవతలుగా అవుతాము. ఇప్పుడు తండ్రి కూర్చొని స్మృతి యాత్ర నేర్పిస్తారు. ఇందులో హఠయోగము మొదలైన ఏ విషయాలు లేవు. అన్న అన్న ఇప్పుడు నీకు ఒక విషయం తెలుసా? ఇప్పుడు వినాశన సమయం వచ్చినప్పుడే ఈ సన్యాసులందరికి కూడా జ్ఞానం లభిస్తుంది. మనము వారికి ఆహ్వానం ఇస్తూ ఉండాలి. ఈ జ్ఞానము వారి కలసంలోకి త్వరగా రాదు. వినాశనం వారి ముందు కనిపించినప్పుడు వస్తారు. అప్పుడు మృత్యు వచ్చేసిందని అర్థం చేసుకుంటారు. దగ్గరగా చూసినప్పుడు అంగీకరిస్తారు. వారి పాత్ర ఉండేదే అంతిమంలో. ఇప్పుడు వినాశనం ఇక వచ్చేసిందని, మృత్యువు రాబోతుంది అని మీరు అందరికీ చెప్తారు. ఇవన్నీ వ్యర్థ ప్రలాపాలు అని వారు భావిస్తారు. అరే చింటూ, ఈ జ్ఞానం అనేది చదువు. కల్పకల్పం తండ్రి వచ్చి మనల్ని చదివిస్తారు. ఇది సంగమ యుగం. మనం ఇప్పుడు బదిలీ అవ్వాలి. డ్రామా ప్లాన్ అనుసారంగా మన పాత్రను అభినయిస్తున్నాము. పాత్రకు గొప్పతనం ఉంది. తండ్రి వచ్చి డ్రామానుసారం చదివిస్తారు. మనం తండ్రి నుండి ఒకసారి చదువుకొని మనుషుల నుండి దేవ దేవతలుగా అవుతాము.
దేవతలుగా అయ్యేందుకు పిల్లలకు చాలా సంతోషం కలుగుతుంది. మనం తండ్రి రచనల ఆది మధ్యాంతాలు కూడా తెలుసుకున్నాము. తండ్రి శిక్షణను పొంది మనం చాలా హర్షితంగా అవ్వాలి. మనము చదివేదే నూతన ప్రపంచం కొరకు, అక్కడ ఉండేదే దేవతల రాజ్యం. కావున పురుషోత్తమ సంగమ యుగంలో తప్పకుండా చదువుకోవాలి. మనం దుఃఖం నుండి విడుదల పొంది సుఖంలోకి వెళ్తాము. ఇక్కడ తమో ప్రధానంగా అయినందున మనం అనారోగ్యం పాలవుతూ ఉంటాము. ఈ వ్యాధులన్నీ తొలగిపోతాయి. ముఖ్యమైనది చదువు. అన్నా అన్నా మనము ఇప్పుడు అర్ధకల్పము దేహాభిమానంలో ఉన్నాము. ఇప్పుడు మళ్ళీ మనం ఇప్పుడు ఆత్మాభిమానులుగా అవుతున్నాము. మనం తండ్రిని స్మృతి చేస్తే మన వికర్మలు వినాశనం అవుతాయి. దీన్నే స్మృతి యాత్ర అని అంటాము. అరే చింటూ, బాబా చెప్తున్నారు ముఖ్యమైనది పవిత్రత. ఈ విషయంపైనే గలాటాలు, గొడవలు మొదలైనవి జరుగుతాయి. చాలామంది ఫెయిల్ కూడా అవుతారు. మన స్థితి ఎలా అవుతుందంటే ఈ ప్రపంచంలో ఉంటున్న వారిని మనం చూడకూడదు. తింటూ తాగుతూ ఏ పని చేస్తున్నా మన బుద్ధి అటువైపే ఉండాలి. ఉదాహరణకు తండ్రి నూతన గృహస్థం నిర్మిస్తే అందరి బుద్ధి కొత్త ఇంటి వైపు పోతుంది కదా. ఇప్పుడు కొత్త ప్రపంచం తయారవుతూ ఉంది. అనంతమైన తండ్రి అనంతమైన ఇల్లు తయారు చేస్తున్నారు. మనము స్వర్గవాసులుగా అయ్యేందుకు పురుషార్థము చేస్తున్నామని మనకు తెలుసు. ఇప్పుడు చక్రము పూర్తి అయ్యింది. ఇప్పుడు మనం ఇంటికి, అక్కడ నుండి స్వర్గానికి వెళ్ళాలి. వెళ్ళాలంటే పవిత్రంగా కూడా తప్పకుండా అవ్వాలి చింటూ. అన్నా, బాబా ఏమంటున్నారంటే కనీసము ఎనిమిది గంటలైనా తప్పకుండా స్మృతి చేయాలి. శరీర నిర్వహణార్థం కర్మ కూడా చేయాలి. నిద్ర కూడా పోవాలి. ఇది సహజ మార్గం కదా. ఒకవేళ నిద్రపోకండి అని అంటే అది హఠయోగం అయిపోతుంది. హఠయోగాలు చాలా ఉన్నాయి. అటువైపు చూడవద్దని తండ్రి చెప్తున్నారు. వాటి వలన ఏ లాభము లేదు. ఎంతోమంది హఠయోగాలు మొదలైనవి నేర్పిస్తారు. ఇవన్నీ మనుష్య మతాలు. అరే చింటూ, తండ్రి అంటున్నారు ఇప్పుడు బాబా ఆత్మలను చదివిస్తారు. జడ్జి, వకీలు మొదలైన వారిగా కూడా ఆత్మయే అవుతుంది. ఆత్మలైన మనం సత్వప్రధానంగా పవిత్రంగా ఉండేవారము. పాత్ర చేస్తూ చేస్తూ అందరూ ఇప్పుడు పతితులుగా అయ్యారు. అందుకే బాబా వచ్చి మనల్ని పవిత్ర ఆత్మలుగా చేయమని పిలుస్తారు. తండ్రి సదా పవిత్రంగానే ఉంటారు. ఈ విషయాలన్నీ విన్నప్పుడు ధారణ జరుగుతుంది. పిల్లలైన మీకు ధారణ జరిగినప్పుడు మీరు దేవతలుగా అవుతారు. ఇంకెవరి బుద్ధిలోనూ ఇది కూర్చోదు. ఎందుకంటే ఇది కొత్త విషయము, ఇది జ్ఞానము, అది భక్తి. మీరు కూడా భక్తి చేస్తూ చేస్తూ దేహాభిమానులుగా అయిపోయాము. అన్న, ఇప్పుడు సత్యయుగ రాజ్యస్థాపన జరుగుతూ ఉంది. ఇందులో తక్కువ పదవి ఉండేవారు కూడా కావాలి కదా. అందరూ జ్ఞానంలో నడవలేరు. అలా అయితే బాబాకు చాలా మంది పిల్లలు లభించాలి. ఒకవేళ లభించినా కొంత సమయానికే లభిస్తారు. మాతలైన మీకు చాలా మహిమ ఉంది. వందే మాతరం అని గాయనం కూడా ఉంది. జగదంబకు చాలా గొప్ప మేళా జరుగుతుంది.
ఎందుకంటే వారు చాలా సేవ చేశారు. ఎవరైతే చాలా సేవ చేస్తారో వారు పెద్ద రాజుగా అవుతారు సత్యయుగంలో. అరే చింటూ, ఇప్పుడు ఇది సంగమయుగము, స్వయాన్ని పరివర్తన చేసుకోవాలి అని తండ్రి చెప్తున్నారు. చదువు మరియు పవిత్రతలను ధారణ చేసి మన యొక్క క్యారెక్టర్ను సరిదిద్దుకోవాలి. ట్రాన్స్ మొదలైన వాటిపై ఆసక్తి ఉంచుకోరాదు. శరీర నిర్వహణ కొరకు కర్మలు చేయాలి, నిద్రపోవాలి. ఇది హఠయోగము కాదు, కానీ స్మృతి యాత్రను ఎప్పుడూ మర్చిపోరాదు. యోగయుక్తంగా ఉండి శుద్ధమైన భోజనం తయారు చేయాలి. యోగయుక్తంగా తినిపించాలి. తిన్నవారి హృదయము శుద్ధమైపోవాలి. అన్న అన్న కర్మేంద్రియ జీతులుగా అవ్వడం సులభమే, కానీ మనసు, బుద్ధి, సంస్కారం ఈ సూక్ష్మశక్తులపై విజయులుగా అవ్వడం అనేది సూక్ష్మమైన అభ్యాసం. ఏ సమయంలో ఏ సంకల్పం, ఏ సంస్కారం ఉత్పన్నం చేయాలనుకుంటారో అదే సంకల్పం, అదే సంస్కారాన్ని సహజంగా సొంతం చేసుకోగలగాలి. దీన్ని సూక్ష్మశక్తులపై విజయం అనగా రాజరుచి స్థితి అని అంటారు. ఇప్పటికిప్పుడే ఏకాగ్రత చిత్తులుగా అవ్వమని సంకల్ప శక్తిని ఆజ్ఞాపిస్తే రాజు ఇచ్చిన ఆజ్ఞను అదే గడియ అదేవిధంగా అంగీకరించాలి. ఇదే రాజ్యాధికారానికి గుర్తు. ఈ అభ్యాసం ద్వారానే అంతిమ పరీక్షలో పాస్ అవుతారు. అరే చింటూ, మనం సేవల ద్వారా ఏ ఆశీర్వాదాలైతే లభిస్తాయో అవే అన్నిటికంటే గొప్ప వరం.